ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlespurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. అయితే యాజకుడు క్రయధనమిచ్చి కొనినవాడును అతని ఇంట పుట్టినవాడును అతడు తిను ఆహారమును తినవచ్చును. లేవియాకాండము 22వ అధ్యాయము 11వ వచనము. అన్యులు, పరదేశులు, జీతానికి పనిచేసే పనివారు పరిశుద్ధమైన ప్రతిష్ఠిత పదార్థాలను తినకూడదు. ఆత్మీయ విషయంలో కూడా అంతే. కానీ యాజకుని డబ్బుతో కొనబడిన వారు, యాజకుని ఇంట పుట్టినవారు పరిశుద్ధ పదార్థాలలో పాలు పొందవచ్చు. గమనించండి, కొనబడినవారు, పుట్టినవారు అని వ్రాయబడి ఉంది. వీరికి పరిశుద్ధమైన వాటి మీద అధికారం ఉందన్నది నిర్వివాదాంశం. కొనబడుట మన ప్రధాన యాజకుడు యేసు తనలో విశ్వాసం ఉంచిన వారందరినీ వెల ఇచ్చి కొన్నాడు. వారంతా ఆయన స్వాస్థ్యం, సంపూర్ణంగా ప్రభువుకు చెందినవారు. వారికి స్వయంగా ఏ యోగ్యత లేనప్పటికీ వారి యజమానుని బట్టి ఆయన అనుభవిస్తున్న వాటన్నింటి మీద వారికి కూడా హక్కు ఉంటుంది. యాజకునికి ఉన్న ఆధిక్యతలన్నీ ఆయన చేత కొనబడిన వారికి కూడా వర్తిస్తాయి. అతడు తిను ఆహారమును తినవచ్చును. ఆయన తినే ఆహారం ఏమిటో లోకస్తులకు తెలియదు. మీరు క్రీస్తుకు చెందినవారు గనుక ఆయనతో మీకు పాలు పంపులు ఉన్నాయి. పుట్టుట, ఇది కూడా ఆధిక్యత పొందే మార్గమే. మనం యాజకుని కుటుంబంలో పుడితే మిగతా కుటుంబ సభ్యులందరితో పాటు సమాన హక్కులు మనకు కూడా ఉంటాయి. తిరిగి జన్మించడం ద్వారా మనం దేవుని కుటుంబంలో సమాన హక్కుదారులమవుతాం. కాబట్టి పరలోకపు తండ్రి క్రీస్తుకు ఇచ్చిన శాంతి, సంతోషం, మహిమలు మనకు కూడా అనుగ్రహిస్తాడు. విమోచన, పునర్జన్మ ఈ రెండు మనకు దైవ వాగ్దానాలను స్వతంత్రించుకోవడానికి రెండింతల హక్కును సమకూరుస్తాయి.